epfo మెంబర్లకు శుభవార్త. పీఎఫ్ డబ్బులను ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకునే కొత్త ఫెసిలిటీని వచ్చే ఏడాది ప్రారంభంలో తీసుకొస్తామని లేబర్ సెక్రటరీ సుమితా దావ్రా పేర్కొన్నారు. బెటర్ సర్వీసులను అందించేందుకు IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మెరుగుపరుస్తున్నామని చెప్పారు. క్లెయిమ్స్ను వేగంగా సెటిల్ చేస్తున్నా. ప్రాసెస్ మరింత ఈజీగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నాం. త్వరలో ఏటీఎం ద్వారా పీఎఫ్ క్లెయిమ్స్ను పూర్తి చేయొచ్చు అని వివరించారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓలో ఏడు కోట్ల యాక్టివ్ మెంబర్లు ఉన్నారు. సిస్టమ్స్ ప్రతి రెండు మూడు నెలలకు మెరుగవుతున్నాయని, వచ్చే ఏడాది జనవరి నాటికి పెద్ద మార్పులు కనిపిస్తాయని సుమిత అన్నారు. epfo సర్వీసులను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పారు. గిగ్ వర్కర్లకు సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ అందించేందుకు స్కీమ్ తీసుకొస్తామన్నారు. ఖాతాదారులకు కేంద్రం శుభవార్త తెలిపింది. ఇకపై వారి సొమ్మును ఈజీగా పొందేందుకు కొత్త వెసులుబాటు తీసుకువచ్చింది. ఇకపై epfo చందాదారులు డైరెక్ట్ ఏటీఎంల ద్వారా తమ పీఎఫ్, పీఎఫ్ డబ్బులు డ్రా చేసుకునే అవకాశం కల్పిస్తోంది. ఈ మేరకు కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా ఓ ప్రకటన విడుదల చేశారు. ఇకపై చందారులు, లబ్ధిదారులు వారి పీఎఫ్ నగదును సులభంగా పొందేందుకు వచ్చే జనవరి నుంచి ఈ సేవలు అందుబాటులోకి తీసుకువస్తామని పేర్కొన్నారు. బ్యాంకు అకౌంట్ నుంచి ఏటీఎం ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకున్నంత సులభంగా epfo ఖాతా నుంచి డబ్బులు తీసుకునే వెసులుబాటు రానున్నది. జనవరి నుంచి ఖాతాదారులు పీఎఫ్ డబ్బులను నేరుగా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించనున్నట్టు కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత ఆవ్రా బుధవారం ప్రకటించారు. ఈ మేరకు తమ IT వ్యవస్థలను ఆధునీకరిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇప్పటికే epfo క్లెయిమ్లను చాలా వేగంగా పరిష్కరిస్తున్నామని, ఇప్పుడు మరింత సులువుగా మార్చే దిశగా పనిచేస్తున్నట్టు చెప్పారు. క్లెయిమ్దారు, లబ్ధిదారులు నేరుగా ఏటీఎంల ద్వారా తమ క్లెయిమ్ డబ్బులను పొందొచ్చని చెప్పారు. అయితే ఈ కొత్త విధానం ఎలా పనిచేస్తుందన్న అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం epfo ఖాతాదారులు ఆన్లైన్లో క్లెయిమ్ చేసుకున్నాక వారం పది రోజుల్లో బ్యాంకు ఖాతాలోకి డబ్బులు పడుతున్నాయి. మరి ఈ కొత్త విధానం ఇందుకు ఏ రకంగా భిన్నంగా ఉంటుందనేది తెలియాల్సి ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతోంది. ఖాతాదారుల కోసం కొత్త ఫీచర్లు, సేవలు అందిస్తోంది. ఇందులో భాగంగానే క్లెయిమ్స్ త్వరగా సెటిల్ చేసేందుకు సులభమైన ప్రక్రియను ప్రవేశపెట్టేందుకు ప్రయత్నిస్తోంది.
ఇకపై పీఎఫ్ క్లెయిమ్స్ ప్రక్రియ లేకుండా నేరుగా ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునే వెసులుబాటు రానుంది. epfo ప్రక్రియ ఇకపై మరింత సులభతరం కానుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్న epfo కార్యాలయం కొత్త టెక్నాలజీతో పనిచేస్తోంది. ప్రతి రెండు నుంచి మూడు వరకు నెలలకోసారి మార్పులు చేర్పులు గమనించవచ్చు. ముఖ్యంగా వచ్చే ఏడాది నుంచి గణనీయమైన మార్పు కనిపించనుంది. దేశవ్యాప్తంగా డెబ్బై మిలియన్లకు పైగా ఖాతాదారుని కలిగిన epfo సంస్థ ఇకపై క్లెయిమ్స్ ప్రక్రియను మరింత సులభతరం చేయనుంది. దీని ప్రకారం డబ్బులు అత్యవసరమై క్లెయిమ్ చేసుకున్న ఖాతాదారులు నేరుగా ఏటీఎం నుంచి డబ్బుల్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లో రానుంది. పీఎఫ్ అకౌంట్ అనేది ప్రతి ఉద్యోగికి ఉంటుంది. ఇందులో అటు ఉద్యోగి, ఇటు యాజమాన్యం నుంచి డబ్బు జమ అవుతుంటుంది. ఉద్యోగికి ఎప్పుడైనా డబ్బులు అవసరమనుకుంటే epfo వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. U A N number, bank account number ఇచ్చి క్లెయిమ్ చేసుకుంటే రెండు నుంచి మూడు వరకు వారాల్లో బ్యాంకులో డబ్బులు జమ అవుతాయి. అయితే వచ్చే ఏడాది నుంచి ఈ ప్రక్రియ లేకుండా నేరుగా ఏటీఎం ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకునే సౌకర్యం కల్పించనుంది epfo.